మీరు చూస్తున్నది మా వార్త.
ఈరోజు కరీంనగర్ కలెక్టర్ ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో వచ్చిన దరఖాస్తులను క్షేత్రస్థాయిలో పరిశీలించి అర్జీలు పరిష్కరించాలని అదనపు కలెక్టర్ రెవెన్యూ లక్ష్మీకిరణ్ అధికారులకు సూచించారు. సోమవారం కలెక్టరేట్ ఆడిటోరియంలో ప్రజావాణి నిర్వహించారు. ఈ సందర్భంగా కరీంనగర్ నగరపాలక కమిషనర్ ప్రపుల్ దేశాయ్, ఆర్డీఓ మహేశ్వర్, ఇతర ఉన్నతాధికారులతో కలిసి దరఖాస్తులు స్వీకరించారు. కొన్ని దరఖాస్తులను అక్కడికక్కడే పరిష్కరించారు. మొత్తం 352 దరఖాస్తులు వచ్చాయి. ఇందులో అత్యధికంగా కరీంనగర్ నగరపాలికకు 67, హౌసింగ్ శాఖకు సంబంధించి 74 దరఖాస్తులు వచ్చాయి. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. మరిన్ని వివరాలు వారి మాటల్లోనే విందాం.
2009లో ఇంటి పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకున్నామన్న. ఇల్లు కట్టుకొని ఉన్న క్రమంలో మేము బతుకు తెరువు కోసం వేరే ఊర్లో బతికే వాళ్ళము. పండుగల పబ్బాలకు మామూలుగా వచ్చి ఇట్లా వెళ్ళేవాళ్ళము. మా అనుమతి లేకుండా 2010లో ఇంటిపై మా పర్మిషన్ లేకుండా ఇంటిపై నుంచి కరెంటు వైర్ లాగి మేము అప్పుడు ఒక 4-5 నెలలు తిరిగినా కూడా ఎవరూ పట్టించుకోలేదు. అదే క్రమంలో ఇప్పుడు రోడ్డు వెడల్పు కారణంగా పోల్లు తీసి చేంజ్ చేస్తా అంటే కూడా మా ఇంటి నుంచి వెయ్యొద్దు అంటే ఇక్కడ నడి ఇంటి నుంచి వేస్తాం, మీ ఇష్టం ఉన్నట్టు ఏం చేసుకుంటే చేసుకోండి, ఈ పైసలు ఇస్తాం మేము చేస్తాం, లేకపోతే చెయ్యమని చెప్పి ఇంటి నుంచి వెళ్ళి లైన్లు వేసి ఈ ఎస్సీ గారు ఏఈ గారు బెదిరిస్తున్నారు. మొన్న 2 సార్లు 15 రోజుల 2 సార్లు వైర్లు కాలి నడి ఇంట్లో పడితే కూడా కరెంట్ షాక్ వస్తే సార్ ఇట్లా మేము బతుకుడా చచ్చుడా అంటే కూడా దాన్ని మేమేం చేస్తాం, దాని కరెంటు దానికంటే కరెంటు వైరు కరెంటు రాదు అని చెప్పి బెదిరిస్తున్నారు. దాన్ని మేమేం చేయలేము, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి ఏఈ గారు అంటున్నారు. దాన్ని ప్రత్యేకంగా పైసలు కడితే మేము తీస్తాం, లేకపోతే తీయం, దాన్ని మీ ఇష్టం, మీరు ఎక్కడ ఏం చేసుకుంటారో చేసుకుంటే, ఎక్కడ ఏ ఫిర్యాదు అని మీరు ఎన్ని ఫిర్యాదు చేసుకుంటే మాకు ఏం కాదని చెప్పి ఏఈ గారు బెదిరిస్తున్నారు. అట్లయితే మీరు చేసుకోండి, లేకపోతే లేదు. మాకు నచ్చింది నాకు 70 గజాలు, 70 గజాలు నేను ఏం చేయాలి, నా బతికేంది అసలు 70 గజాలు నాకు ఇల్లు లేకపోతే ఎట్లా అని చెప్పి నడి ఇంటి మించే లేదు. కనీసం జస్ట్ ఒక 3-4 ఇంచులతో హైటుతోనే నా ఇంటి పైన 3 ఇంచుల హైటుతోనే ఉన్నది. దాన్ని తీయండి సార్, ఎన్ని కాళ్ళు మూల మొక్కినా కూడా అసలు ఏఈ గారు స్పందించలేదు. ఏమైనా కూడా పైసలు కడితే తీస్తాం, లేకపోతే లేదు, నీ ఇష్టం, నీ దిక్కున్నది నువ్వేం చేసుకుంటే చేసుకోపో అని బెదిరిస్తాను. దానికి సంబంధించిన ఆడియో రికార్డు కూడా ఉన్నది.
ఇప్పుడు ఏం చేయమంటారు?
దాన్ని దయచేసి ఆ ఇల్లు కట్టుకోవడానికి నాకు పర్మిషన్ ఇచ్చి ఆ ఇంటి మించి వైరు తేవాల్సిందిగా కోరుతున్నాను. అంతే.
ఏ గారి పేరేంది?
ఏఈ గారు మన మానకొండూరు చెంజర్ల ఏఈ గారు.
ఎక్కడ ఏ మనకుంటారు మీ పేరు?
ఆకుల గోపాల్, గట్టు దుద్దెనపల్లి.
ఏ ఊరు మీది? Right.
Chandraiah, state registered Bhim Army vice president.
ఈరోజు గత ప్రభుత్వాల దృష్ట్యా తీసుకున్నప్పుడు ప్రభుత్వానికి పెద్ద మొత్తంలో నష్టం చేస్తూ ఉన్నారు. ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు భార్య పేరు మీద ఉంటే భర్త, భర్త పేరు మీద ఉంటే భార్య పేర్ల మీద వైట్ రేషన్ కార్డు తీసుకుంటూ ఉన్నారు. రెవెన్యూ అధికారులను మచ్చిక చేసుకొని ఈ రకంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి దీని మీద ఉదాహరణకు ఒక ఎంప్లాయీ ఉన్నాడు. ఆ ఎంప్లాయీ ఒక వైట్ రేషన్ కార్డు తీసుకున్నట్టయితే ఆ కుటుంబంలో ఎంబీబీఎస్ సీట్ కాడికి వెళ్ళి మొదలు పెడితే మన బీటెక్, మన ఎంబీఏ ఇది ఫీ రియంబర్స్మెంట్ వ్యవహారం లోపల వీళ్ళు తరతరాలుగా వీళ్ళు ఈ యొక్క రేషన్ కార్డును ఉపయోగించుకొని గవర్నమెంట్కు తూర్పుపడుతూ ఉన్నారు. కాబట్టి దీని మీద కలెక్టర్ గారు ప్రత్యేక చొరవ చూపి ఖచ్చితంగా దీని మీద ఒకటి మనం రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్ తీసుకొని ఒక కరీంనగర్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా కావచ్చు, ఉమ్మడి జిల్లా కావచ్చు, ఇక్కడ ప్రత్యేకంగా ఈ యొక్క రేషన్ కార్డ్స్ను ఖచ్చితంగా ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళు కోటీశ్వరుడు కూడా ఈరోజు వైట్ రేషన్ కార్డు తీసుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది కరీంనగర్ జిల్లా. కనుక మేము ఏమంటున్నామంటే కలెక్టర్ గారు, కరీంనగర్ జిల్లా రెవెన్యూ సిబ్బంది గారు ఇట్టి విషయం లోపల అందరినీ కూడా ఎవరెవరైతే దొంగ రేషన్ కార్డు తీసుకున్నారో వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకొని ఆ దొంగ రేషన్ కార్డ్స్ అన్ని రద్దు చేయాలని చెప్పి తెలంగాణ భీమ్ ఆర్మీ తరఫున మేము కోరుతా ఉన్నాము ప్రభుత్వాన్ని.
ఎలగందల్ గ్రామం అది. ఎలగందల్ గ్రామంలో 28 సర్వే నెంబరు, అది మొత్తం టోటల్గా 28 సర్వే నెంబర్ మొత్తం ప్రభుత్వ భూమి. ఆ ప్రభుత్వ భూమిలో దొంగ నెంబర్లు తీసుకుంటా ఆల్రెడీ ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా కూడా పట్టించుకోవడం లేదు. పట్టించుకుంటలేరు అని మేము ప్రజావరణ చాలాసార్లు కూడా మేము అనేకులం వచ్చి మేము కంప్లైంట్ ఇచ్చినాం. కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు నామమాత్రంగానే చూస్తున్నారు. అక్కడికి వచ్చి కన్స్ట్రక్షన్లు ఆపట్లేదు. అందులోనే అదే 28వ సర్వే నెంబర్లో పేదలకు కొందరు కులస్తులకు ఇండ్లు 2024లో మాకు పేదలకు ఇండ్లు ఇచ్చారు. ఆ భూములు మాయి అని చెప్పే కొందరు తెలుగు కులస్తులు అందరు కలిసి వచ్చి ఈ పాత ఇండ్లను కూలగొడుతూ ఉన్నారు. గవర్నమెంట్ ఇచ్చిన ఇండ్లను ఎంతవరకు కూలగొట్టుడు కరెక్ట్? ఇది మేము ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకుంటలేరు. దయచేసి ప్రభుత్వం ఇప్పుడైనా వాటి మీద చొరవ తీసుకొని వాటిని ఆపే ప్రయత్నం చేయాలని నా యొక్క మనవి. నా పేరు మల్లేశం.
సంఘం రాష్ట్ర 4వ మహాసభలు తెలంగాణ ఉద్యమ కేంద్రం కరీంనగర్ పట్టణంలో నిర్వహించబోతున్నాం. రేపటి నుంచి నవంబర్ 25, 26, 27 3 రోజుల పాటు ఈ మహాసభలు కరీంనగర్లో జరగబోతున్నాయి. ఈ మహాసభల్లో ప్రధానంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి సుమారు 10 లక్షల మత్స్యకార కుటుంబాలు వాళ్ళ బతుకుదెరువు, దిశ దశ వీటన్నిటి మీద చర్చించబోతున్నాం.
కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ వారు గౌరవనీయులైన మన మున్సిపల్ కమిషనర్ గారు ప్రతి నల్ల కనెక్షన్ రెగ్యులరైజ్ చేయాలని చెప్పి ఇంటింటికి సర్వే చేశారు. అక్రమ నల్ల కనెక్షన్స్ ఉన్నా ఎవరైనా ఐడెంటిఫై చేయాలని. కానీ ఇక్కడ చూసుకుంటే స్పెషల్ డ్రైవ్ కింద ఎవరైతే స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళు ఇంటింటికి తిరిగి ఈ డొమెస్టిక్ కనెక్షన్స్ వారు ఎవరెవరు అక్రమంగా నల్ల కనెక్షన్స్ ఉన్నారో వాళ్ళందరికీ పెనాల్టీ వేస్తున్నారు. ఈ పెనాల్టీ అనేది వేయకూడదు. ఎవరు కూడా అక్రమంగా నల్ల కనెక్షన్ తీసుకోలేదు. మున్సిపాల్లో కింది స్థాయి ఈ లైన్మెన్ ఫిట్టర్స్ ఈ కింది స్థాయి వాళ్ళే ఇంటింటికి అక్రమంగా నల్ల కనెక్షన్ ఇచ్చారు. వాళ్ళు అన్ని నల్ల కనెక్షన్స్ వారు వాడుతున్నారు. వాళ్ళని రెగ్యులరైజ్ చేయడానికి ఒక 9 రూపాయలు కనెక్షన్కి 9 రూపాయలు వసూలు చేయబడుతుంది. వారికి పెనాల్టీ అదనంగా పెనాల్టీ 2000 3000 వేయకుండా ఈ కరీంనగర్ డొమెస్టిక్ కనెక్షన్ అందరికీ కూడా 9 రూపాయలు ఏదైతే ట్యాప్ రెగ్యులరైజేషన్ ఫీజు ఉందో ఆ 9 రూపాయలు తీసుకోవాలి, వాళ్ళు రెగ్యులరైజ్ చేయాలి. ఎక్సెప్ట్ ఈ అపార్ట్మెంట్ కమర్షియల్ బిల్డింగ్స్ తప్ప కరీంనగర్లో గరీబోలు ఉన్న డొమెస్టిక్ కనెక్షన్స్ మాత్రం అన్నింటినీ 9 రూపాయలు రెగ్యులరైజ్ చేస్తే వాళ్ళు రెగ్యులర్గా నెలకు ప్రతి నెలగా నెలకు 100 రూపాయలు కట్టగలరు. ఇది ఈరోజు ప్రజావనిలో కలెక్టర్ గారు కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాను. నా పేరు అన్నమల సురేష్ కుమార్.
కన్నాపూర్ గ్రామం, శంకరపట్నం మండలం, కరీంనగర్ జిల్లా. నేను గొర్రెల కొమరయ్య అనే నా ఇంటికి పోకుండా మొత్తం బండలు మొట్లు అడ్డమైపి 50 100 మంది 150 మంది దాకా తీసుకొచ్చి అందరినీ లీడర్లు వాళ్ళని వీళ్ళను అన్ని ఊళ్ళ నుంచి తీసుకొచ్చి నా దాంట్లో అక్రమంగా కనీలు వాపించి సర్వేని నాకు నోటీసులు ఇవ్వకుండా డివిజన్ అధికారిని సర్వేర్ గారిని రప్పించి నాకు చెప్పకుండానే నేను అద్దన్నా కానీ మా తోటి కుటుంబ సభ్యుల సుత టీపని పంజనామా రసీదులు ఏది ఇవ్వకుండా నోటీసులు ఇవ్వకుండానే అక్రమంగా సర్వే చేయించి కనీలు వాతిచ్చి ఆ కనీలు వీకితే చంపుతామని బెదిరించారు. ఇవరకు నైటు నైటు ఒక ముగ్గురు వ్యక్తులను కొట్టిర్రు వాళ్ళు, వేరే ఒక వర్గానికి చెందిన లీడర్లు అని. అందులో ఒక వ్యక్తి సుతా చనిపోయాడు. అప్పటి నుంచి వెళ్ళి ల్యాండ్ సెటిల్మెంటు మేము చేస్తామని వాళ్ళు లక్ష లక్షలు సంపాదిస్తున్నారు. అట్లనే అన్ని గ్రామాలల్లో వాళ్ళు చేసుకుంటూ బాగా డబ్బులు సంపాదిస్తారు. వాళ్ళపై చర్య తీసుకోవాలి. ఈ కాట ఆక్రమించుకొని తన సర్పంచ్ అయినాక అతనికి ఉన్న గేటు పనోడి పక్క ఉన్న గేటు ఊరందరికీ ఎరికే, ఎవ్వరు అడిగినా కానీ చెప్తారు. మాది గొర్రెల వల్ల బావి అనేది ఒక పెద్ద బావి ఉండే 5 గుంటలు మూట బావి. ఆ మూట బావిని మొత్తం ఊడిపి దాని నుంచి సీసీ రోడ్డు పోసి ఆలంగా నడుస్తాడు. మేము ఏంది అని అడ్డం ఇచ్చి నేను చూస్తా వారికి పంపే అడ్డం అయిపోతే నా మీదనే అక్రమ కేసులు బనాయించ చేసిండు. చేస్తే అక్కడికి పోయి అప్పుడు పేన ఎస్ఐ చూసి అది నీదే తప్పు సర్పంచ్ గారు, అది నువ్వు ఇటు లేదాట నేను ఊళ్ళో అరుచుకున్నాను, ఆ తొవ్వ నువ్వు వెనకబాదు నడిచినబట్ట ఇన్ని రోజులు అతను కోరేదానికెళ్ళి నువ్వే నడుచుకుంటూ అతని మీద కేసు పెట్టమంటే నేను పెట్టనని పేన ఎస్ఐ గారు ఉండగా అతను నా మీద కేసు పెట్టలేదు. కానీ ఇతని అనుచరులతోని ఎట్లా కేసు పెట్టాలి ఇతనిపై కాంగ్రెస్ లీడర్పై అని నా మీద అక్రమ కేసులు పెట్టేందుకు తన అనుచరులతోని కొట్టించే ప్రయత్నం చేస్తున్నాడు. నేను జిల్లా కలెక్టర్ గారికి ఇంతకుముందు చూతా పలుమార్లు దరఖాస్తు పెట్టుకున్నా, ఎంపీడీఓ గారికి ఎంఆర్ఓ గారికి పెట్టుకున్నా, సర్వే నేను చూతే కట్టినా కానీ నా సర్వేను డీడ్ కట్టితే రానిత్తలేడు. సర్వేరు కట్టినా కానీ నా సర్వే రానిత్తలేడు. తన అనుచరులు సర్వే చేయించి నన్ను బాగా కించపరిచే ప్రయత్నంగా చేస్తుండు. నాకు బాగా ప్రాణహాని ఉన్నది, వాళ్ళతోని వాళ్ళ అనుచరులతోని నాకు ప్రాణహాని ఉన్నది. నన్ను కాపాడగలరని పోలీసు వారికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
వడ్లరాజు, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సెక్రటరీ.
కొత్తపల్లి దేవాదాయ భూములను అక్రమంగా అన్యక్రాంతం అవుతున్న పట్టించుకోని అధికారులు గత ఒక 4 నెలల నుంచి కూడా మేము వినతి పత్రాలు ఇచ్చినా కానీ దాని గురించి పట్టించుకోవడం లేదు. గవర్నమెంట్ భూమి దళితులకు కానీ ఇవ్వాలి కానీ ఇతరులు ప్రైవేటు సంస్థ వాళ్ళు కూడా 99 సంవత్సరాలకు లీజుకు ప్రైవేటు విద్యా సంస్థకు ఇవ్వడం సరైన పద్ధతి కాదని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. దీని మీద అధికారులు స్పందించి తక్షణమే ఈ యొక్క భూమిని దళితులకు పంచాలి, లేదంటే ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇండ్లు లేని వారికి ఇందిరమ్మ ఇండ్లు కట్టియాలి, లేదా స్థలం లేని వారికి ఇండ్ల స్థలాలు కేటాయించాలని మేము అధికారులను కోరుతున్నాం. లేని యెడల రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతాం. గత 5 సంవత్సరాల నుంచి కూడా దీని మీద పోరాటం చేసినా కానీ అధికారులకు నిమ్మకు నీరెత్తనట్టు ఉన్నది. కావున దీని మీద అధికారులు కానీ ఆ కలెక్టర్ కానీ ప్రతి ఒక్కరూ దీని మీద చర్యలు తీసుకొని చేయాలని మేము తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని, అక్కడ టెంట్ వేసుకొని అయినా కానీ నిరాహార దీక్ష చేపడతామని కోరుతున్నాం. నా పేరు వడ్లరాజు, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, కరీంనగర్.
ఎటు వచ్చినావు?
పెన్షన్ కోసం వచ్చినాను సార్.
ఏం పెన్షన్?
నాకు చదవడం వికలాంగుల పెన్షన్ కోసం. అయితే సార్ అప్లికేషన్ ఇంతకుముందు మున్సిపల్ ఎండాకాలంలో పెట్టుకుని 6 నెలలు అవుతుంది. మళ్ళీ ఇప్పుడు పెట్టడానికని వచ్చింది.
వస్తలేదు. దరఖాస్తు పెట్టుకుంటుర్రా మరి మీరు? వస్తలేదు.
సదనం ఉందిగా, ఎంత ఉంది సదనంలో?
ఇచ్చేసిన 68% ఇచ్చింది.
చిరు ఇంతకుముందు
మరి వస్తాయి కదా, ఎందుకు వస్తలేదు?
అంటే మొన్ననే వచ్చింది ఇది,
సాధారణ మొన్న వచ్చింది.
మొన్న వచ్చిందా?
మొన్న వచ్చింది 6 నెలలు.
వస్తలే.
ఇప్పుడు దరఖాస్తు పెట్టుకున్నారా?
పెట్టింది.